హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్త్ ఉన్న బీరయ్య పట్నాలు ఉన్నాయని చెప్పినా కదా, మొత్తం ఇవే లాగ్స్ వస్తాయి అన్నట్టు. ఇది గంగబోనం నాడు సూపర్గా జరిగినది అన్నట్టు. వీరగంధాలు చూస్తారు కదా, మస్తున్నాయి, మొత్తం సౌండ్ వస్తుంది అంటే. చూసారు కదా వీడియోలో ఫుల్ గ్రాండ్గా జరిగింది అన్నట్టు. మా కుర్మా గొల్లలు మాత్రం సూపర్గా చేసుకుంటారు బీరయ్య పండుగ. ఇది ఈరగంధాలు అంటే దేవుణ్ణి నైటే నా దాచిపెట్టేస్తారు అన్నట్టు. పాలనయ్య పోసిన అని చెప్పిన కదా, పాలనయ్య పోసి దేవుణ్ణి కుండలో పెట్టి మళ్ళీ కుండలో ఉత్తాన బెటర్ అన్నట్టు మంచిగా గొంగట్లో పెడతారు. ఎందుకంటే నీళ్ళలో కరిగిపోకుండా ఉండాలని మంచిగా పెట్టేసినాక నై మనం మార్నింగ్ ఇప్పుడు ఇట్లా ఈవినింగ్ టైంలో ఇట్లా పోయి తీసుకొని వస్తారు అన్నట్టు. ఇట్లా దుంకుకుంటా ఎగురుకుంటా ఈరగంధాలన్నీ వేసుకొని దేవుణ్ణి ఎదుర్కొని రావడానికి బావి కాడికి పోయి బావిలో వెతుక్కుంటారు, వాళ్ళే వెతుక్కొని తీసుకొని రావాలన్నమాట. అంత లోపల ఊరంతా ఇట్లా వీరగంధాలు పెద్ద కుర్మల సైడ్ నుంచి తీసి మొత్తం పసుపు పూసి తీసుకొని వస్తారు. ఇట్లా మంచిగా గ్రాండ్గా అందరూ డోలు సప్పులతోని తాళాలు వేసుకుంటూ మంచిగా ఈరగంధాలు వేసుకొని మొత్తం అందరూ మంచిగా పోతారు అన్నట్టు. చూస్తారు కదా ఇక్కడ వీడియోలో మొత్తం దుంకుతూనే ఉన్నారు అన్నట్టు. అంటే టైప్స్ చేంజ్ చేసుకుంటా చేంజ్ చేసుకుంటా చేంజ్ చేసుకుంటా తిరుగుతున్నారు. ఈ గంగబోనం అయితే నడుస్తూ ఉంది, ఫుల్ జనాలు మస్తు గో ఇట్లా మొత్తం ఇక హడావిడి హడావిడి ఉంది. చూస్తున్నారు కదా ఫుల్ జనాలు, జనాలు మాత్రం ఇంటింటికి. ఇక నెక్స్ట్ లాగ్స్లో కూడా మొత్తం ఇట్నే వస్తుంది. చూస్తున్నారు కదా సూపర్గా జరిగింది. నాకైతే బీరపట్నాలు అయినప్పుడల్లా మస్తు అనిపిస్తుంది అన్నట్టు. ఎంతైనా మాకు పన్నెండు రోజులు ఈజీగా మొత్తం పడుతుంది. మళ్ళీ నాలుగు రోజులు చుట్టాలతో ఇల్లంతా కలకలలాడిపోతుంది. పిల్లలు అందరూ ఆగమాగం జగన్నాథం అన్నట్టు ఫుల్ బిజీ అయిపోతాం. చూస్తారు కదా ఇక్కడ డోలు సప్పులతోని ఇట్లా చేస్తారు. నేను పైనుంచే తీస్తున్నా అన్నట్టు. ఇక వీడియోస్ కోసం తీయాలి కదా, మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నా. చూస్తున్నారు కదా మంచిగా డోలు సప్పులతోని బీరినోళ్ళు మొత్తం వేస్తారు. వాళ్ళు వేరే వాళ్ళు వాళ్ళు కూడా బీరినోళ్ళే కానీ ఇట్లా చేస్తారు అన్నట్టు. మళ్ళీ దేవుణ్ణి దాచిపెట్టి వచ్చి మళ్ళీ వెతుక్కొని తీసుకొని వచ్చి మళ్ళీ అక్కడ గంగబోనం కాడ గంగబోనం ఉంది నైవేద్యం పెట్టి గంగకు అక్కడ పిల్లని కోసి మళ్ళీ దావత్ చేసుకుంటారు అన్నట్టు. నెక్స్ట్ డే మళ్ళీ హడావిడిగా లగ్గం బోనం సుంకు పట్టుడు అవన్నీ జరుగుతాయి. అది నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది చూడుర్రి. నెక్స్ట్ వ్లాగ్లో సుంకు పట్టిన కాడ మళ్ళీ తర్వాత లగ్గం బోనం నైట్ పోతుంది. నైట్ ఆరు సరిగేసినాక లగం లగం దగ్గర సరిగేసినాక మంచిగా పొద్దున తీసుకుపోతారు. మబ్బుల టైం అయింది అట్లా ఫుల్ రష్, ఫుల్ ఆగమాగం అట్లా అయింది అన్నట్టు. ఈడ చూస్తారు కదా, ఇవాళ ఏంటంటే గంగ బోనం కాబట్టి ఈరగంధాలతోని మొత్తం హడావిడిగా తీసుకొని పోయి దాచిపెట్టిన దేవునికి తీసుకొని అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ దేవుణ్ణి ప్రతిష్ఠించి మళ్ళీ యథావిధిగా కార్యక్రమాలన్నీ జరుపుతారు అన్నట్టు. ఇది మొత్తం అదే వ్లాగ్స్ అన్నట్టు. మీకు మొత్తం సౌండ్ కావాలంటే సౌండ్ కూడా పెడతా, ఎందుకంటే సౌండ్లోనే మంచిగా క్లియర్గా తెలుస్తుంది కదా. మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నా.
బాగా చూపిస్తున్నా బాగా.
చూసిర్రు కదా వాయిస్లో డోల్ సప్పుళ్ళు అవన్నీ. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అక్కడనే కానీ ఇట్లా గొంగడి ఎందుకు పరిచిర్రు అంటే వాళ్ళు కొన్ని విన్యాసాలు కూడా చేస్తారు చూడు, కత్తులు కటార్లు అవన్నీ పట్టుకొని విన్యాసాలు కూడా చేస్తారు. అవన్నీ వేసి ఇవన్నీ చేసే వరకు మస్తు టైం అయింది. కానీ ఇక లాస్ట్లో నేను అది బావి దగ్గరికి పోయి తీసుకురావడానికి లేదు, ఎందుకంటే ఫుల్ చీకటి అయింది అప్పటికే మస్తు. కానీ ఇక విన్యాసాలు చూడుర్రి, బీర్నోళ్ళు మొత్తం ఇక వాళ్ళకి వచ్చిన అన్ని విద్యలన్నీ ప్రయోగిస్తారు అన్నట్టు. ఇవి చూసారు కదా, సూపర్గా జరుగుతుంది. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఇట్లా బీరయ్య పట్నాలు చూసిరా? చూస్తే మాత్రం కామెంట్ చేయండి, నచ్చితే మాత్రం లైక్ చేయర్రి. ఎందుకంటే మీ వచ్చే కామెంట్ వల్ల నాకు ఇంకా కొంచెం ఎనర్జీ లాగా అనిపించి ఇంకా వీడియోస్ చేయడానికి నేను ప్రయత్నిస్తానట్టు. ఈ కత్తులు చూసిరా, అందుకే అందరినీ దూరం పంపించేసారు అన్నట్టు. వాళ్ళు కూడా మనుషులే కదా, కొంచెం రాళ్ళు అవి వస్తే అని అన్నీ ఇట్లా రెడీ చేసుకున్నారు. ఫస్ట్ మాత్రం పోషమ్మకి వేసేసి తర్వాత బీరయ్యకు ఫస్ట్ నాడు రఘుబోనం పోతుంది, రఘుబోనం తర్వాత గంగ బోనం పోతుంది, గంగ బోనం తర్వాత లగ్గం బోనం పోతుంది, లగ్గం బోనం తర్వాత నాగెల్లి బోనం పోతుంది, తర్వాత తిరగాల బో తిరగాల బోనం అని కూడా వస్తాయి. ప్రతిదీ లాగు పెట్టడానికి ట్రై చేస్తా, మీరు చూడ చూస్తారని అనుకుంటున్నా. ఎందుకంటే ప్రతిదీ లాగు పెట్టాలంటే కొంచెం రిస్క్ తీసుకొని అయినా అన్నీ పెడుతున్నా అన్నట్టు. చూస్తారు కదా, ఇక్కడ మాత్రం సూపర్గా జరిగినాయి ఆ కత్తులు అవన్నీ. వాళ్ళు లాస్ట్కి మళ్ళీ అలుగులు వేసుకున్నప్పుడు అయితే వాళ్ళకి కూడా బ్లడ్ కూడా వస్తుంది. పసుపు పూసి బొట్టుకు గంట కట్టుకొని గజ్జెలు కట్టుకొని దుంకుతుంటే హడావిడి మామూలుగా ఉండదు అన్నట్టు. అది మాకు మాత్రమే తెలుస్తుంది, ఎందుకంటే మేము ఎప్పుడు చూస్తాం కదా, ప్రతి ఐదేళ్ళకి ఒకసారి అయితే ఏదైనా గుడి గిట్లా కడితే త్రీ ఇయర్స్కి ఒకసారి చేస్తారు, గుడి లేకపోతే ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చూస్తారు. జనాలు చూడుర్రి ఎంతమంది ఉన్నారు, ఆల్మోస్ట్ అందరు సెల్ ఫోన్లు పట్టుకునే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. ఆడ గంగ బోనం ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేంజ్ చేసుకుంటూ తాపుకొక్కరు కులం మొత్తం అందరు ఎత్తుకోవాలి కదా. నూట ముప్పై నూట నలభై ఇండ్లు మొత్తం అందరూ కవర్ చేసుకుంటారు అన్నట్టు, చిన్న పెద్ద అందరికి ఎత్తుతారు. మంచిగా అందరూ షేర్ చేసుకుంటూ షేర్ చేసుకుంటూ పోయేసరికి టైం బాగానే పడుతుంది కదా. మళ్ళీ ఆ ప్రసాదం ఇంటింటికి కొంచెం అన్న పంపిస్తారు అన్నట్టు. మాదేంటంటే పసుపు బొట్టు అన్నట్టు, పసుపు బొట్టు పెట్టి శనార్థి శనార్థి అని మా అనేది ఆనవాయితీగా ఉంటుంది. శనార్థి అని అంటే అది చెప్పి బొట్టు పెడతారు. శనార్థి అనేది మాకు ఊత పదం లెక్క అని కాదు కానీ మా దాంట్లో ఉంటుంది. ఇక్కడ ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎక్కి విన్యాసాలు చేస్తుర్రు, చూస్తున్నారు కదా. బీర్నోళ్ళందరూ కలిసి విన్యాలు విన్యాసాలు చేస్తూనే ఉన్నారు. ఒకళ్ళ మీదకి ఒకళ్ళు కొట్టి డోలు కొట్టుడు అవన్నీ చేసుడు మళ్ళీ జరుగుతూనే ఉన్నాయి. ఇగో ఫుల్ లాగా మాత్రం ఎక్కువనే ఉంది, ఎందుకంటే అన్నీ కవర్ కావాలి కాబట్టి.
సాయి ఎక్కుతాడు.
ఊరంతా తిరుక్కుంటూ తిరుక్కుంటూ గంగ బోనాన్ని చూడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు షిఫ్ట్ చేసుకుంటున్నట్టు. అంటే ఒక ఐదు అడుగులన్నా ఎత్తుకోవాలన్న థాట్తోని ఒక్కొక్కరు ఒక్కొక్కరు షేర్ చేసుకుంటారు. అదే అందులో ఉండేది మాత్రం బెల్లన్నమే ఉంటుంది. మీద గడ గండ దీపం పెట్టి అందరు ఎంతమంది జనాలు చూస్తున్నారు కదా. ఇట్లా అందరు ఒక్కొక్కడికి చేరి కులమంతా కలిసి బోనాలు తీసుకుంటే మాత్రం సూపర్ అనిపిస్తుంది కదా. అందరు కలిసి మెలిసి ఉండేది బాండింగ్ అనేది ఇప్పుడే ఎక్కువ తెలుస్తుంది. అందుకే అంటారు కులంతోని బలం అని. అందుకే చూస్తున్నారు కదా ఎంతమంది ఉంటారో. కులం ఎంత ఉంటే అంత బలగం పెద్దగా ఉంటుంది, అట్లా ఉంటుందని ఎన్ని ఎత్తుకుంటారు కత్తులు కటార్లు ఎన్ని ప్రతీది కూడా మంచిగా జరుగుతుంది. చూస్తురుగా చిన్న పిల్ల అందరూ జనాలు రావడం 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 పోవడం అనేది ఉంటుంది. వీళ్ళు చిన్నపిల్లల్ని భయపెడితే మాత్రం వాళ్ళకి ఈస్ ఈస్ మొత్తుకునే మొత్తుకోడు, అంటే కొంచెం భయం పోతుందని కూడా అట్లా చేస్తారు అన్నట్టు. తర్వాత మూడు బజార్ల కాడికి లేకపోతే ఆల్మోస్ట్ ఊరు అవతల దాకా వచ్చినాం అనుకున్నప్పుడు అలుగులు వేసుకుంటారు. ఇంకొంచెం ముందుకు పోతే అలుగుల వీడియో కూడా కనిపిస్తుంది మీకు. అలుగులు మీన్స్ అంటే వీళ్ళందరూ కత్తులు పట్టుకొని వాళ్ళ భుజం ఉంటుంది కదా, భుజాల సైడ్ ఇట్లా కొంచెం కొంచెం ఇట్లా కొట్టుకోవడం వల్ల కత్తితోని కొంచెం బ్లడ్ అనేది కూడా వస్తుంది. కానీ ఇక అది తప్పదు, అది ఎప్పటి నుంచో ఉన్న ఆచారం కాబట్టి మీకు కొత్తగా అనిపించవచ్చు. లేకపోతే కొంతమంది అంటారు వాళ్ళని వాళ్ళే శిక్షించుకుంటుర్రు అది ఇది అని అంటారు, కొన్ని కామెంట్లు అట్లా పెడతారు కదా, అది ఆచారం అన్నట్టు. మేము ఏం చేయలేము దానికి, మేము ఎప్పటి నుంచో చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు మార్చుకోవడానికి రాదు. ఎందుకంటే మాకు బీరప్ప అమరావతి కళ్యాణం కాబట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మాది ఎట్లా జరుగుతుంది అంటే ఏది ఏదైనా చేంజ్ అయింది కానీ ఈ బీరప్ప పండుగ మాత్రం చేంజ్ కాదు. ఎందుకంటే ఈవెన్ పన్నెండు రోజులు లాస్ట్ దిష్టి కుంభం అయిపోయేదాకా కూడా ఇట్లనే ఉంటుంది. ఇంకా వీడియోలలో కొన్ని గొర్రెలను కోసిన వీడియోస్ కూడా వస్తాయి. ఎందుకంటే మేము ఖచ్చితంగా కొయ్యాలి, తినాలి, సరిగేసుకోవాలి అనేటివి ఉంటూనే ఉంటాయి. ఇంకా ప్రతి వీడియోలో మొత్తం డీటెయిల్గా చెప్పడానికి ట్రై చేస్తా. మీరు మాత్రం లైక్ చేసి మాత్రం మర్చిపోకూడదు. ఇలా చూస్తుర్రా, ప్రతి వాళ్ళకు బొడ్డు సంచులున్న పసుపు అనేది అందరికి పెడతారు. ఈవెన్ అందరు కూడా పెట్టించుకుంటారు అన్నట్టు. కులం మతం మే మేము ఎందుకు పెట్టుకోవాలి, మా మేము ఎందుకు పెట్టుకోవాలని అనుకోరు. చూస్తారు కదా, అందరికి పసుపు అనేది బొట్టు లెక్క పెట్టేస్తారు అన్నట్టు. శనార్థి శనార్థి అనుకుంటూ అట్లా పెట్టడం అనేది మాకు ఆచారం అన్నట్టు. అందరు పెట్టుకొని అందరు కలిసి మెలిసి ఉండి మంచిగా బీరప్పని కొలుసుకుంటారు. మాకు ఎంత ఖర్చు అయినా అయినా కానీ మాకు బరకతి కూడా అట్లనే ఉంటుంది అన్నట్టు. ఇక్కడ మాత్రం పన్నెండు మంది అలుగులు వేసుకున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, డోళ్ళు సప్పులు అవన్నీ తీసుకొని పోయి బావి కాడికి పోయి తీసుకొని వస్తారు. అది కొంచెం మిస్ అయింది లా లాస్ట్లో చూస్తారు కదా. ఇక అక్కడికి పోయినాక కొంచెం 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 లాస్ట్లోకి పోయినాక అలుగులు వేసుకుంటారు. అలుగులు అనేవి ఇంకా ముందుంటాయి. అలుగులు వేసుకున్నప్పుడు ఏంటంటే బోనం చుట్టూ అవన్నీ చుట్టూ తిరిగి చేసుకుంటారు. చూస్తారు కదా, కత్తులు కూడా కనిపిస్తున్నాయి మీకు. ఈ అలుగులు వేసుకున్నప్పుడు ఏంటంటే ఒకళ్ళ పైకి ఒకళ్ళు ఎక్కి డోలు పట్టుకొని మొత్తం తిరుగుతారు అన్నట్టు.
ముందు ఊర్లో చూసారు కదా, మంచిగా అలుగు వేసుకున్నారు అన్నట్టు. వాళ్ళు మంచిగా ఇట్లా అవన్నీ వేసేసుకొని ఇలా చూస్తారు కదా, మొత్తం చుట్టూ తిరుగుతున్నారు అన్నట్టు. చుట్టూ తిరిగేసి అలుగు వేసుకున్నారు. అది ఓన్లీ బోనాల చుట్టూ, గంపల చుట్టూ, కట్టార్ల చుట్టే చేస్తారు అన్నట్టు. మిగతా వాళ్ళందరికీ చేయరు, ఎందుకంటే అది అక్కడ ఆచారం అనేది అట్లనే ఉంటుంది. చుట్టూ ఇట్లా చేసేసి తర్వాత గావు పడతారు. గావు పట్టి, గావు పట్టడం మీన్స్ అందరిని అదే పట్టేసి తర్వాత ఇట్లా వేస్తారు. సూపర్గా వేసుకుంటారు. మా పండుగ అనేది ఎంత గ్రాండ్గా ఉంటుందో అట్లనే ఉంటుంది. చూడు ఈడ అలుగు పట్టిర్రు. అలుగు మీన్స్ ఇట్లా మొత్తం వాళ్ళు కటార్లతోని పొడుచుకుంటారు అన్నట్టు. పసుపు అనేది ఇలా మెయిన్ థింగ్. మొత్తం ఇట్లా పట్టుకుంటారు. చూస్తున్నారు కదా, ఆ కటార్లతోనే మొత్తం ఆల్మోస్ట్ వాళ్ళు పొడుచుకోవడానికే బ్లడ్ రావడమే అదే మొత్తం అదే జరుగుతుంది. చూస్తారు కదా, బయట మీకు ఏదైనా వాయిస్ అది ఇది ఎక్స్ట్రా వాయిస్ కూడా వస్తుంది, ఎందుకంటే ఇంట్లో ఉన్నాం కాబట్టి సౌండ్స్ అనేవి కామన్. ఎందుకంటే ఇక నార్మల్గా ఇయ్యలేకపోతాం కదా. చూస్తారు కదా, ఇక్కడ అలుగులు వేసుకుంటారు, మొత్తం కటార్లతో ఇట్లా పొడుచుకుంటారు అన్నట్టు. ఇలా చూపించినంత విధంగానైతే నార్మల్గా ఇట్లనే జరుగుతుంది ప్రతి పండుగ. ఈవెన్ ఐదేళ్ళకి ఒకసారి మాత్రం ఖచ్చితంగా చేసుకుంటారు. ఇప్పుడు ఎందుకంటే ఇంత ముందు చేసుకుంటారు అంటే డేట్ అయిపోతుందని ఇంత ముందుగా చలికాలం అయినా సరే చేసుకుంటారు. ఈవెన్ అందరూ ఫో నాలుగు నాలుగు నెలలు ఐదు నెలలు అట్లా చేసుకుంటారు. ఇప్పుడు కూడా చేసుకుంటారు. ఎందుకంటే చూస్తున్నారు కదా, మంచిగా ఇట్లా అందరు అలుగులు వేసేసుకొని క్లియర్గా కనిపిస్తుందా మీకు? పన్నెండు మంది అట్లా మొత్తం అందరు అలుగులు వేసేసుకొని తర్వాత ఇక బోనం తీసుకొని అవన్నీ తీసేసుకొని వెళ్ళిపోతారు. ఆల్మోస్ట్ అందరు ఫోన్లలో వీడియోలు తీయడం వీడియోలు తీయడం స్టేటస్లు ఎక్కేయడం ఇదే ఉంది. మేమైతే ఫుల్ ఖుషి, ఎందుకంటే మా వాళ్ళందరూ కలుస్తారు. ఈ పండుగ ఏంటంటే పిల్లల్ని జల్లల్ని అందరినీ ప్రతి తోక చుట్టం కొంచెం చుట్టం ఉన్నా సరే పిలుస్తారు, ఎందుకంటే పెద్ద పండగ కాబట్టి అందరినీ ఖచ్చితంగా పిలుస్తారు. చూడరా, కటార్లు పట్టుకొని బోనం చుట్టూ మొత్తం తిరిగేసి బోనం చుట్టూ మాత్రం తిరిగి మొత్తం ఇట్లా చేసుకుంటారు అన్నట్టు. అలా అలుగేసుకున్నాక మాత్రం ఇంకా ఆగరు, వెళ్ళిపోతారు. ఈ వీడియోలో మొత్తం అనేది మీకు ఇలానే కనిపిస్తుంది. ఎందుకంటే వాయిస్ కూడా కొన్ని కొన్ని వీడియోలో వాయిస్ కూడా ఇచ్చిన, ఎందుకంటే తెలియాలి కదా, తెలియని వాళ్ళ గురించి అని చెప్తున్నా. తెలిసిన వాళ్ళకి కొంచెం మంది తెలిసే ఉంటుంది. ఆల్మోస్ట్ ఇట్లనే జరుగుతుంది ప్రతి దానిలో, ప్రతి ఇంటి దగ్గర వాళ్ళది. కొంతమందిది చేంజ్ అవ్వచ్చు, కొంతమందిది ఇలా ఉంటుంది. మా సైడ్ మాత్రం ఇట్లనే జరుగుతుంది. మీరు ఎప్పుడైనా చూసారా ఇట్లా? నేనైతే ప్రతి సంవత్సరం మేము అలానే పుట్టి అలానే పెరుగుతున్నాం కాబట్టి ప్రతి ఐదేళ్ళకి ఒకసారి ఇట్లనే చేసుకుంటాం. ఈవెన్ ప్రతి ఊర్లో ఎప్పుడన్నా ప్రతి ఒక్క సంవత్సరంలో ఒక్కసారైనా ఎవరిదో అయితేనే ఉంటుంది. ఈ వెదర్ వల్ల పిల్లలకు జలుబులు దగ్గులు విపరీతంగా అసలు తగ్గడం లేదు. కానీ ఒకటి హ్యాపీనెస్ ఏంటంటే ప్రతి ఒక్కరిని కలిసి మా ఫ్రెండ్స్ని అందరినీ ఫొటోస్ దిగి ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇది మొత్తం వాయిస్ ఇవ్వడానికి ట్రై చేస్తా చూడండి, వాయిస్ వస్తుంది.
చూసిరు కదా ఫుల్ వీడియో మాత్రం నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మొత్తం క్లియర్గా చూస్తేనే తెలుస్తుంది. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు కూడా వస్తాయి, అందుకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకా మోర్ వీడియోస్ కూడా వెయిట్ చేయండి, వస్తాయి.